అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల. యోగి వేమన పద్యములు తాత్పర్యము Part 1⃣0⃣5. మనల్ని ప్రగతిపథంలో నడిపేందుకు ఎంతగానో దోహదపడే యోగి వేమన పద్యాలను తాత్పర్యంతో సహా రోజుకి 3 పద్యాల చొప్పున చిన్న చిన్న భాగాలుగా తెలుసుకుందాం. Vemana Padyalu 310. ఆత్మలోని సొమ్ము నంజనమున జూచి ఎంటి తిరుగునట్టి ఎతడు యోగి పుంజుగూటి నుండి ప్రొద్దెరింగియే కూయు విశ్వదాభిరామ వినురవేమ. తాత్పర్యం: పుంజు గూటిలో ఉన్నను ప్రొద్దు తెలుసుకొని కూత కూయునట్లు ఆత్మశుద్ధి గలవాడే యోగి అగును. Vemana Padyalu 311. ఆత్మలోపల శివుడయిదింట నుండును ఆరింట గనుచుండు నరసి చూడ నరసి చూచువాడే యానంద భరితుండు విశ్వదాభిరామ వినురవేమ. తాత్పర్యము: శివుడు ఆత్మలో పంచభూతాత్మకుడై ఉండును. మనసు చెప్పినట్లు నడచు మానవుడు ఆనందం పొందును. Vemana Padyalu 312. ఆత్మశుద్ధి గలుగ నధికుల మనబోరు ధీరవృత్తి చేత దిరుగబోరు రూపు కుదురు మంచి రూఢిగావింపరో విశ్వదాభిరామ వినురవేమ. తాత్పర్యము: ఆత్మశుద్ధి గలవారు తామే గొప్పవారము అని తలచరు. ధైర్యం ఉంది గదా అని తిరగరు. శివరూపమునే ఎల్లప్పుడూ ధ్యానింతురు. To be continued. Thank you for watching and your support. శివార్పణం.